Hello everyone, నేను మీ RJ Srimahi. Welcome back to Little Scholars Radio. Today there is a very special person with us. He is the Assistant Governor of Rotary Club Kamareddy and he is the past President of Rotary Club Kamareddy. He is none other than Mr. Jaipal Reddy Garu. Hello sir.
Hello అమ్మా,
Welcome to Little Scholars Radio.
thank you.
Sir, మీ గురించి మరియు మీ రోటరీ క్లబ్లో పాత్ర గురించి చెప్పగలరా?
Yes అమ్మ, I'm Doctor M Jaipal Reddy, RK Group of Institutions CEO and correspondent. Rotary క్లబ్లో అసిస్టెంట్ గవర్నర్గా 25-26లో బాధ్యతలు నిర్వహించబోతున్నాను.
Okay sir. Sir, అసలు రోటరీ క్లబ్ అంటే ఏంటి? దీని లక్ష్యాలు ఏంటి?
రోటరీ క్లబ్ అంటే service above self, friendship, fellowship, integrity, leadership ఇలాంటి యాక్టివిటీస్ బేస్గా నడుస్తుంది రోటరీ క్లబ్.
సార్, అసలు రోటరీ క్లబ్ అనేది ఎప్పుడు మరియు ఎందుకు ప్రారంభించారు? దీని వెనకాల ముఖ్య ఉద్దేశం ఏంటి?
రోటరీ క్లబ్ 1905లో పాలారీస్ గారు దీన్ని రోటరీ క్లబ్ను స్టార్ట్ చేయడం జరిగింది. దీని ప్రధాన లక్ష్యాలు రోటరీ క్లబ్ ఆధారంగా నీడీ పీపుల్కి సర్వ్ చేయడం, సర్వీస్, ఫ్రెండ్షిప్, ఫెలోషిప్, ఇంటిగ్రిటీ అనే మెయిన్ ఆలోచనతోటి ముందుకెళ్తుంది.
Very nice sir. Sir, ఇప్పుడు కామారెడ్డి మరియు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో రోటరీ క్లబ్ చేసిన ఇంపార్టెంట్ సర్వీస్ యాక్టివిటీస్ ఏంటి?
రోటరీ క్లబ్ కామారెడ్డి ఏరియాలో, ఎస్పెషల్లీ కామారెడ్డి జిల్లాల్లో ప్రముఖమైన కార్యక్రమాలు మేజర్గా ప్రముఖ స్కూళ్ళల్లో డ్యూయల్ డెస్కులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సుమారు 1000 పైన డ్యూయల్ డెస్కులని డొనేట్ చేశాం. అదే రకంగా పెన్స్, ప్యాడ్స్, నోట్బుక్స్ను కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. బస్ షెల్టర్స్ కానీ, ఎక్కడైతే బైస్కిల్ కానీ, సేయింగ్ మిషన్స్ కానీ ఇలాంటి ఎన్నో సర్వీస్ యాక్టివిటీల్లో ముందుకెళ్ళింది. రీసెంట్లీ పల్వెంచాలో టాయిలెట్ బ్లాక్స్ని ఎక్కడ గర్ల్స్ స్టూడెంట్స్కి కానీ బాయ్స్కి కానీ టాయిలెట్స్ రిక్వైర్మెంట్ ఉందని తెలిసిన వెంటనే సుమారు 10 lakhs worth తోటి టాయిలెట్ బ్లాక్స్ను కూడా నిర్వహించబోతున్నాం.
Very nice sir, really.
Thank you.
Sir, ఇప్పుడు విద్యార్థులకి, పాఠశాలకి, అలాగే సమాజానికి రోటరీ క్లబ్ అనేది ఎలా ఉపయోగపడుతుంది?
సమాజానికైనా విద్యార్థులకైనా రోటరీ క్లబ్ చేసే సర్వీస్ ఆధారంగా సొసైటీకి ఏదో చేయాలనే ఆలోచనను కల్పించడం, ప్రొఫెషన్తో పాటు స్టూడెంట్ అయితే ఎడ్యుకేషన్తో పాటు సర్వీస్ యాక్టివిటీస్ని కల్పించాలనే ఆలోచన, సమాజానికి కూడా రోటరీ సర్వీస్ యాక్టివిటీస్ ఆధారంగా సమాజంలో తన వంతు బాధ్యతగా కొంత సేవను చేయాలనే ఆలోచన కల్పించడం, తన ప్రొఫెషన్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సామాజిక సేవ చేయాలనే తపన ఉన్న వాళ్ళకి రోటరీ క్లబ్ ముందుకు నడిపిస్తుంది. తన ప్రొఫెషన్లో కొంత భాగాన్ని, తన ఇన్కంలో కొంత భాగాన్ని సమాజానికి స్పెండ్ చేయాలనే ఆలోచనను రోటరీ క్లబ్ కల్పిస్తుంది.
Very nice sir.
Sir, ఇప్పుడు youth exchange, interact clubs and scholarship ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు కదా, దీనివల్ల యూజ్ ఏంటి?
Rotary Club schools లెవెల్లో 14 to 18 years మధ్యలో ఉన్న వాళ్ళకి ఇంటరాక్ట్ క్లబ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. 18+ ఉన్న వాళ్ళకి రోటరాక్ట్ని, తర్వాత ఆ పైన ఉన్న వాళ్ళకి రోటరీ క్లబ్ని ఏర్పాటు చేస్తూ వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీని పెంపొందిస్తూ సర్వీస్లో కూడా స్టూడెంట్స్ ఇన్వాల్వ్మెంట్ పెంచితే తర్వాత వీళ్ళు సొసైటీకి ఏదో చేయాలి, ప్రొఫెషన్లో కూడా టాప్ లెవెల్కి వెళ్ళి సొసైటీకి సర్వీస్ చేయాలనే ఆలోచన కల్పిస్తుంది Rotary Club.
Nice sir. So ఇప్పుడు రోటరీ క్లబ్లో ఎవరైనా చేరవచ్చా, లేదంటే ప్రొఫెషనల్స్ మాత్రమేనా, లేదంటే సర్వీస్ మైండ్ సెట్తో ఉన్న ఎవరికైనా అవకాశం ఉందా?
రోటరీ క్లబ్లో ఎవరైనా చేరవచ్చు. రోటరీ క్లబ్లో జాయిన్ కావడానికి లిమిటేషన్స్ అనేటివి ఏమీ లేవు. సేవ చేయాలనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా రోటరీ క్లబ్లో చేరవచ్చు. Rotary Club వల్ల ఫ్రెండ్షిప్ బిల్డ్ అవుతుంది, ప్రొఫెషనల్ వైజ్గా కూడా స్ట్రెంగ్తెన్ కావడానికి అవకాశం ఉంటుంది, లీడర్షిప్ పెరుగుతుంది, ప్రొఫెషన్ గ్రోత్ను కూడా పెంచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. వీళ్ళు వాళ్ళనేది లేకుండా ఎవరైనా రోటరీ క్లబ్లో చేరడానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ అయితే ఇంటరాక్ట్, కాలేజ్ స్టూడెంట్స్ అయితే రోటరాక్ట్, తర్వాత క్లబ్ ఏజ్ గ్రూప్ వైజ్గా రోటరీ క్లబ్లో చేరడానికి అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు చాలామంది కామారెడ్డిలో ఆసక్తిగా ఉన్న వాళ్ళు చేరవచ్చా? ఏం స్టెప్స్ ఉన్నాయి వీటికి?
ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా చేరవచ్చు. ఒకవేళ చేరాలనుకుంటే కామారెడ్డిలో చాలా ఇయర్స్ నుంచి రోటరీ క్లబ్ సీనియర్ మెంబర్స్ ఉన్నారు. ఎస్పెషల్లీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వాళ్ళకి అప్రోచ్ అవుతే కామారెడ్డి బేస్గా వాళ్ళ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ వాళ్ళను ఇంటరాక్ట్ అయితే, కనెక్ట్ అయితే వాళ్ళు మెంబర్గా మిమ్మల్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు రోటరీ క్లబ్ సభ్యునిగా అవ్వాలంటే లాభాలేంటి?
రోటరీ క్లబ్లో జాయిన్ కావడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆర్కే గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా, సీఈఓగా ఉంటూనే, నా ప్రొఫెషన్ వైజ్గా నేను ఉంటూనే సొసైటీకి ఏదో చేయాలనే ఆలోచనతో నేను ముందుకెళ్తున్నాను. దానివల్ల నాకు సొసైటీతో కమ్యూనికేషన్ కానీ, కనెక్టివిటీ కానీ, సేవ చేయాలనే దానికి ఒక ప్లాట్ఫామ్ కానీ ఏర్పడుతుంది. రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కాబట్టి ప్రపంచ దేశాలతో ఉన్న ప్రతి ఒక్కరితో కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఇది ఒక క్యాస్ట్కో, కమ్యూనిటీకో, రిలీజియన్కో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ దీంట్లో ఇన్వాల్వ్ కావడానికి అవకాశం ఏర్పడుతుంది.
Very nice sir. Sir, ఇప్పుడు మీరు లీడర్ అండ్ ఫార్మర్ ప్రెసిడెంట్గా కమ్యూనిటీ సర్వీస్ గురించి మా విద్యార్థులకి అలాగే లిజనర్స్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
నేను రోటరీ క్లబ్కి వచ్చిన తర్వాత నా ప్రొఫెషన్ వైజ్గా అయినా సరే Rotary Club ఒక ప్లాట్ఫామ్ బేస్గా చాలామందికి సర్వీస్ యాక్టివిటీలో నేను కానీ టీం కానీ కొంత సర్వీస్ చేయడం జరిగింది. అలా మిగతా వాళ్ళు సొసైటీకి ఏదో చేయాలని ఆసక్తి కలిగిన వాళ్ళు కొంతమంది స్పాన్సర్ చేస్తున్నారు, కొంతమంది వర్క్ చేస్తున్నారు. మొత్తంగా నీడీ పీపుల్కి Rotary Club సపోర్ట్ చేస్తుంది. Rotary Club 3150 డిస్ట్రిక్ట్ 3150నే కాకుండా నేషనల్, ఇంటర్నేషనల్ వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉంటుంది. Local contribution, district contribution, international కాంట్రిబ్యూషన్తో service యాక్టివిటీస్కు చేయడానికి సపోర్ట్ అవుతుంది. లోకల్ స్పాన్సర్స్ తోటి కూడా యాక్టివిటీస్ చేయడానికి అవకాశం కలుగుతుంది.
సార్, ఇప్పుడు రాబోయే రోజుల్లో కామారెడ్డి Rotary Club దీనిపైన మీ విజన్ ఏంటి?
వచ్చే 20 రోటరీ ఇయర్ 25-26లో కామారెడ్డిలో ఉన్న ఎక్కడైతే సేవ చేయడానికి అవకాశం ఉంటుందో, అది ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ పరంగా కానీ, సొసైటీలో నీడీ పీపుల్కి Rotary Club ఏది చేయగలుగుతుందో దాన్ని ఐడెంటిఫై చేసి అక్కడ ప్రధానమైన సమస్య ఏది ఉంటుందో దాని కొరకు ఇనిషియేషన్ తీసుకొని ముందుకెళ్తుంది. ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ మేజర్ కాన్సన్ట్రేషన్ చేస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, వచ్చే ఇయర్ రోటరీ ఇయర్ 25-26లో ఎక్కువ మందిని భాగస్వామ్యం చేస్తూ, అయితే ఒకవైపు మెంబర్షిప్, రెండో వైపు సర్వీస్ యాక్టివిటీస్కి ఎవరైతే ముందుకొస్తారో వాళ్ళు మెంబర్ కాకపోయినా సరే రోటరీ యాక్టివిటీస్ నచ్చినట్టయితే వాళ్ళు స్పాన్సర్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. నీడీ పీపుల్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ సర్వీస్ యాక్టివిటీ చేయడానికి Rotary Club ముందుకొస్తుంది.
Very supportive and very thankful to you, sir. Sir, are there any final words to our teachers, students and listeners?
ఓకేను. Rotary Club మనం చేస్తున్న ప్రొఫెషన్ను స్ట్రెంగ్తెన్ చేసుకుంటూనే, స్టూడెంట్ అయితే ఎడ్యుకేషన్, బిజినెస్ అయితే బిజినెస్, సర్వీస్ అయితే సర్వీస్, దేంట్లో ఉన్న వాళ్ళు దాంట్లో మన ప్రొఫెషన్ని స్ట్రెంగ్తెన్ చేసుకుంటూనే సర్వీస్ చేయాలనేదే Rotary Club ప్రధాన ఉద్దేశం. దీని ఆధారంగా మనం సొసైటీకి ఎంతో కొంత సర్వీస్ చేస్తే సొసైటీ నుంచి మనం మంచి పొందే అవకాశం ఉంటుంది. దానికోసం ప్రతి ఒక్కరం మన వంతు బాధ్యతగా కొంత రోటరీకి ఆర్ సర్వీస్కి టైం ఇస్తే మనమందరికీ ఒక దీనివల్ల ఒకటి ప్రొఫెషనల్గా మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సర్వీస్ చేస్తే మనకు కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. దాంట్లో మనందరం కూడా భాగస్వామ్యంలో అవుదాం. అలా ఏదైనా సరే నేను అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను, ఆర్కే గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ సీఈఓగా ఉంటూనే అదే రకంగా Rotary Club అసిస్టెంట్ గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. పని చేయాలి, సేవ చేయాలన్న వాళ్ళకి టైం ఖచ్చితంగా ఎంతో కొంత దొరుకుతుంది. మన ప్రధానంగా స్టూడెంట్ అయితే ఎడ్యుకేషన్, మీ మిగతా ప్రొఫెషన్ ఏ ప్రొఫెషన్ ఆ ప్రొఫెషన్ మనం స్ట్రెంగ్తెన్ చేసుకుంటూనే రోటరీ క్లబ్లో ఇన్వాల్వ్ అయ్యి సర్వీస్ చేయడానికి ముందుకు రావాలని చెప్పి Rotary Club ఆఫ్ కామారెడ్డి మీకు పిలుపునిస్తుంది.
Thank you, sir. So this is all about today's interview of our Jaipal Reddy Garu.
Past president of Rotary Club Kamareddy. So నేను మీ ఆర్జే శ్రీమహి సైనింగ్ ఆఫ్. వింటూ ఉండండి, వినిపిస్తూ ఉండండి.